రెండు వేల ఇరవై ఏడు గోదావరి పుష్కరాల నేపథ్యంలో నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చే వాహనాల రాకపోకలు ట్రాఫిక్ మళ్లింపు పార్కింగ్ సౌకర్యాల ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి క్షేత్రస్థాయిలో పరిశీలన నిర్వహించారు ఆర్టీసీ బస్సులు ప్రైవేటు ట్రావెల్స్ బస్సులు కార్లు ఆటో రిక్షాలు మోటార్ సైకిళ్లు తదితర వాహనాలను సంబంధించి సమగ్ర రూట్ మ్యాప్ రూపొందించాల్సిన అవసరంపై అధికారులతో సమాలోచన చేశారు ప్రధాన కూడళ్ల సమీపంలో విస్తృత పార్కింగ్ స్థలాలు గుర్తించి అక్కడి నుంచి వివిధ ఘాట్లకు పుష్కర యాత్రికులను ప్రత్యేక షటిల్ బస్సుల ద్వారా తరలించి తిరిగి అదే మార్గంలో చేరవేసే విధంగా ప్రత్యేక రవాణా ప్రణాళిక సిద్ధం చేయాలని సూచించారు ఇలా స్ట్రైట్ వస్తారు సార్ రాంపాదాల గడ్ తెలుగుగా అందరూ కూడా మ్యాక్సిమం పుష్కర్ గడ్ రాయడం ట్రై చేస్తున్నారు సార్ రాంపాదాల గడ్ వద్దు మీరు ఇప్పుడు ఇక్కడ దిగితే డెఫినెట్లీ పుష్కర్ గడ్ కే వస్తారు లేదు ఇప్పుడు ఇప్పుడు సత్సంపాయమ్మ గాటు ఈ గౌతమి గాటు లాస్ట్ టైం ఏంటి ఈయన బస్ స్టాండ్ దగ్గర తీసుకెళ్లాలి అంటే ఈ లెఫ్ట్ లోనే పెట్టుకోవాలి బస్ స్టాండ్ లో రైట్ ఓకే అంటే రైట్ లో పెట్టుకోవాలి సార్ లెఫ్ట్ లోనే పెట్టుకోవాలి ఇక్కడ ఏంటి ఇక్కడ అంటున్నాను అంటే ఈ వ్యాన్ మెయిన్ పాయింట్ ఏంటి సార్ కార్ లో వచ్చాడు అనుకోండి కార్ లో వచ్చాడు ఇక్కడ లెఫ్ట్ ఎలా వస్తాడు

చూశారు నో వెల్ ఈసారి లాస్ట్ టైం శివరాత్రికి ఈసారికి ఒకటే మా తరఫు నుంచి రిక్వెస్ట్ ఏంటంటే కలెక్టర్ మేడం చెప్పినట్టు లాస్ట్ టైం చాలా చోక్ అయింది నేను కూడా బయటకు వచ్చి చూశాను ఈ దాతృత్వం భోజనాలు పెట్టడం చాలా మంచిదే బట్ అట్ ది సేమ్ టైం ఎమర్జెన్సీ ఫెసిలిటీస్ సిటీలో ఉండాలి ఫైర్ కానీ అంబులెన్స్ సర్వీసెస్ లాస్ట్ ఇయర్ కంప్లీట్గా చోక్ అయిపోయి ఏవి మూవ్ అవ్వలేదు ఈసారి కొన్ని డెడికేటెడ్ రోడ్స్ మెయిన్ రోడ్స్ ఏవైతే కావాలో పోలీస్ అండ్ కమిషనర్ గారు కలిపి మేము ఐడెంటిఫై చేసాము ఆ రోడ్స్లో మాత్రం ఎవరు కూడా ఈ టేబుల్స్ పెట్టడము టెంట్స్ వేయకూడదని రిక్వెస్ట్ చేస్తున్నారు బికాజ్ వాళ్ళకు కూడా ఎమర్జెన్సీ సర్వీస్ అవసరం ఉంటుంది కాబట్టి ఇప్ప ఎక్కడైతే సెక్రటేరియట్స్ ఉంటాయో అక్కడ కమిషనర్ గారు చెప్తున్నారు అక్కడికి వాళ్ళకి వెళ్తే ప్లేస్ చూపిస్తారు అక్కడ భోజనాలు పెట్టచ్చు సో గోష్పాత క్షేత్రం కానీ మన పుష్కర్ఘాట్ కానీ ఇక్కడ కోట్లింగాల్లో ప్రాపర్ లాస్ట్ టైం లాగా ఇంటిగ్రేటెడ్ లైటింగ్ పెడుతున్నాము పుష్కర్ ఘాట్లో అది కూడా క్లియర్ చేస్తున్నారు కాబట్టి ఓవరాల్ గా

You have to expose these guys. Because if be the we pay there, we will have That kind of Then they will. Madam, Ila Ochi, police department saare you answer karte Ila Ila Deep Ila. Sir, route chhod. route chala Sir, అది కొంతవరకు సార్ కొంతవరకు మట్టి కనుక తొలగిస్తు పడుతుంది ఆ పూడి కొంత తీయాలండి తీస్తాపుడు ਹਰਿ ਨਾਮੁ ਮਨਿ ਲੀਵਨੁ ਕਰਿ ਆਵਾਂ ਚੰਦਿ ਆਹ ਰਾਜਿੰਦੜਿਆ ਮਹੀ ਤੂ ਪਾਵੁ ਦੀਵਦੇ ਹਰਿ ਹਰਿ ਰਾਜਾ ਮਹਾਵੀ ਹਰਿ ਹਰਿ ਤੇਰੰਗਨ ਸਿਆਮੀ ਮਨ ਮਾਇ ਉਸ ਆਤਮਾ ਰਖਣ ਕਮੇ وارگی اوم دیو س پره دیو س دیو س ماس دیپاتی باسا دیوا ادم ادم دیو سمارم منسمان دی دیو دیوا دیو دیو اوم رنجداوا دوار تے تمہاری ادنی شربا با اجت ادنی بارو پے دی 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 सासा सासा लाइक दिस ఇరవై ఏడులో వచ్చే పుష్కరాలకు సంబంధించి జిల్లా యంత్రాంగం ఎస్పీ గారు రెవెన్యూ డిపార్ట్మెంట్ కార్పొరేషన్ అదర్ డిపార్ట్మెంట్స్ అందరూ కలిసి మేము రూట్ ప్లాన్స్ అనేది ప్లాన్ చేసుకుంటున్నాము అండ్ ఎక్కడ వరకు బస్ రూట్స్ వెళ్ళాలి ఎక్కడ వరకు మనకి ఎమర్జెన్సీ వెహికల్ రూట్స్ ఉండాలి పార్కింగ్ ప్లేసెస్ ఎక్కడ ఉండాలి పుష్కర్ నగర్ ఎక్కడ ఉండాలి తర్వాత ఘాట్స్లో మన సిబ్బంది అంతా పనిచేస్తారు యంత్రాంగం అంతా శానిటేషన్ వర్కర్స్ నుంచి పోలీస్ సిబ్బంది నుంచి రెవెన్యూ అండ్ అదర్ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరికీ అకామిడేషన్ ప్లేసెస్ ఎక్కడ పెట్టాలి మీద మేము ఫీల్డ్ లెవెల్ ఇన్స్పెక్షన్ చేసి ఎక్కడెక్కడైతే బాగుంటుంది అనే దాంట్లో ప్రిలిమినరీ లెవెల్లో ప్రిలిమినరీ లెవెల్లో రూట్స్ని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది సో అది ఒకసారి వేరియస్ షాంగిల్స్ మేము ఇన్స్పెక్ట్ చేసిన తర్వాత పబ్లిక్ కూడా పెడతాం పబ్లిక్ సర్సెడీస్ కూడా తీసుకుంటాము దాన్ని బట్టి మేము తర్వాత ఫైనల్ ఇన్స్ట్రెస్ తీసు చేయడం జరుగుతుంది మన శివరాత్రికి సంబంధించి కోట్లింగాల్ ఘాట్ పుష్కర్ ఘాట్ మేజర్గా ఇక్కడ మన రాజమండ్రికి సంబంధించి భక్తులు అందరూ ఇక్కడ వస్తారు కాబట్టి ఇక్కడ అరేంజ్మెంట్స్ కూడా చూసుకోవడం కోసం వచ్చాము అరేంజ్మెంట్స్ అన్నీ బాగానే ఉన్నాయి కంట్రోల్ రూమ్ ఒకటి ఇక్కడ పుష్కర్ ఘాట్లో ప్లేస్ చేస్తాము ఫిషర్మెన్ మన మన ఫిషర్మెన్ కూడా ఎలాంగ్ ఘాట్స్ సేఫ్టీ అందులో పెడతాము మా వైపు నుంచి ప్రజలకు మేజర్ రిక్వెస్ట్ ఏంటి అంటే ఓన్లీ ఎక్కడైతే ఘాట్స్ ఉన్నాయి అక్కడే మనకి హోలీ డిప్ చేసుకోవడానికి రావాలి అంతేకాని లాస్ట్ టైం ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది సో అలాగా మనము గార్డ్స్ అనాథరేస్డ్ గార్డ్స్ లేదంటే గార్డ్స్ లేకుండా ఎక్కడైనా గోదావరిలో డిప్ చేసుకుంటే డెప్త్ లెవెల్స్ ఎంత ఉంటే తెలియదు కాబట్టి మనకి యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంటుంది సో అది లేకుండా ఎక్కడైతే కన్స్ట్రక్టెడ్ గార్డ్స్ ఉన్నాయో అక్కడే హోలీ డిప్ తీసుకుంటే మనకి ఎటువంటి యాక్సిడెంట్స్ లేకుండా ప్రాపర్గా